హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. చాలామంది వీడియోని లైక్ చేస్తున్నారు, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి పాత వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అదేవిధంగా మీరు వీడియోకి ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. లైక్స్ రావడం వల్ల ఏంటంటే యూట్యూబ్ కూడా వీడియోని రికమెండ్ చేస్తుందండి. ఇప్పుడు మీరు ఒక నలుగురు లైక్ చేశారనుకోండి, ఆ వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుందన్నమాట. అప్పుడు నాకు కూడా కొంచెం వ్యూస్ అనేది పెరుగుతుంది, మానిటైజేషన్ అవుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సపోర్ట్ ఇస్తారు అని అయితే ఆశపడుతున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బోర్ కొట్టించాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయాన్నే నుంచి ఈవినింగ్ వరకు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డే రొటీన్ అయితే మీకు చూపిస్తాను. అదేవిధంగా వచ్చేసి ఈ క్యాప్సికమ్ తోటి కూర చేస్తాను. ఇవన్నీ కూడా ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి కూడా సింపుల్గా నేను ఏ విధంగా చేస్తాను అనేది కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి బుంగ పచ్చిమిరపకాయలు అని అంటాం మేము. ఇవి బుజ్జి బుజ్జి క్యాప్సికమ్లు అనమాట. వీటితోటి బజ్జీలు వేస్తారు, కూర చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో కొంచెం ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి మాకు ఇవి. మా వారు ఇది నిన్న నైట్ అనమాట తీసాను, ఇవి తీసుకొచ్చారు. బుంగ పచ్చిమిరపకాయలును అదేవిధంగా కాలీఫ్లవరు తీసుకొని వచ్చారు. కాలీఫ్లవర్ అయితే ఒకటి థర్టీ రూపీస్ అట మాకు తీసుకొచ్చారు. అవి ఒక రెండు. ఈ బుంగ పచ్చిమిరపకాయలు వచ్చేసి ముప్పై మిరపకాయలు నలభై రూపాయలు ఇట. అదేం లెక్కో మరి తెలియదు నాకు, లెక్క పెట్టి ఇచ్చిందిట. సరే బాగుంటుంది కదా కూర చేసుకుందామని అయితే తీసుకొచ్చారు. ఇది నెగ ఇది వచ్చేసి పొడి చేస్తున్నానండి. ఇది ఈ పొడి వచ్చేసి మనకి టిఫిన్లలోకి బాగుంటుంది. అదేవిధంగా ఏదన్నా కూరలు ఫ్రైస్ చేసుకుంటాం కదా మనం, అలా ఫ్రైలల్లో కూడా జల్లేసేసుకున్న బాగుంటుందండి. ఈ ఒక్క పొడి చేసి పెట్టుకుంటే చాలు, మనకి వంట అనేది చాలా సులువుగా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, కరివేపాకు. కాస్త ఫ్రెష్ కరివేపాకు అయితే వేయించి వేసుకోండి. ఆల్రెడీ డ్రై అయిపోయిన కరివేపాకు అయితే బాధే లేదు, అలాగే వేసేసుకోవచ్చు. కొంచెం చింతపండు, కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసాను. ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను నేను. ముప్పావు కప్పు ఎండు కొబ్బరి తీసుకోండి. కారంకి సరిపోయాన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. తర్వాత ఇంగువ కూడా వేసానండి నేను. మీరు ఇంగువ ప్లేస్లో వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేసి చేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా పచ్చివేనండి, అసలు ఎక్కువ కష్టపడాల్సిన పనే లేదు మనమైతే ఈ రెసిపీ కోసము. ఈ విధంగా ముందైతే ఎండు కొబ్బరి గ్రైండ్ చేసేసాను. మళ్ళీ మిక్సీ పాడైంది అనుకోండి, మొన్నే పాడైతే మోటార్ వేయించుకొచ్చారు మా వారు, పన్నెండు వందలు అయిందిట. తిరిగిందని సంబరపడ్డాను నేను, కానీ మళ్ళీ పాడైంది, రిపేర్ చేయించుకొని అయితే వచ్చారు.
ముందు ఎండు కొబ్బరి అయితే వేసేసాను. అది బాగా మెత్తగా అయిన తర్వాత ఎండుమిర్చి వేసాను. అది కూడా కాస్త నలిగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అదంతా బాగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఏంటంటే పుట్నాల పప్పు కొబ్బరి అనేది కొంచెం ఆయిల్ కదండి, కొబ్బరి మనం గ్రైండ్ చేసినప్పుడు అది ఆయిల్గా ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా. పుట్నాల పప్పు వేసుకుంటే ఏంటంటే ఆయిల్ అనేది పుట్నాల పప్పు పీల్చేసి పొడి డ్రైగా వస్తుంది మనకి. అందులోనూ కూరల్లో అది వేసుకున్నా కూడా వేపుళ్ళల్లో కానీ బాగుంటుంది. కొంచెం వేరే మసాలాల బదులు ఇలా పౌడర్ అయినా చల్లుకోవచ్చు మనం. దొండకాయ కూర కావచ్చు, ఆలు ఫ్రై కావచ్చు, లేకపోతే బెండకాయ ఫ్రై కావచ్చు, ఇలాంటి వాటిల్లో పైన ఈ పొడి చల్లేసేసుకోవచ్చు. లేదా ఇడ్లీకి, దోశకి, ఉప్మాకి నంజుకొని తిన్నా కూడా అదిరిపోతుంది. వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. మల్టీ మల్టీ పర్పస్ పౌడర్ అనమాట ఇదైతే. ఇది మా ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను నేను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైగా అందులోనూ ఎండు కొబ్బరి కొంచెం ఫ్రీక్వెంట్గా కొబ్బరి అయితే నేను వాడుతూనే ఉంటాను అన్నిట్లల్లోనూ. ఎండు కొబ్బరి కూడా <laughs> మంచిది కదా అని చెప్పి అయితే మొన్న ఎవరో కామెంట్లలో అడిగారు నన్ను, మీ వారు గుళ్ళో చేస్తారు కదండి, మీకు కొబ్బరి చిప్పలు వస్తూ ఉంటాయా మీకు, అందుకే ఎక్కువగా మీరు కొబ్బరి ఐటమ్స్ చేస్తూ ఉంటారు అని చెప్పి అడిగారు. అలా ఏం లేదండి, ఇంట్లోనూ కొబ్బరికాయలు కొడతాము, అయినా గుడిలో కొట్టిన కొబ్బరికాయలు మేము తీసుకొచ్చుకోము. గుడి మాది కాదు, కమిటీ ఉంటుంది గుడికి, కాబట్టి అక్కడ ఏదైనా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మా వారు జస్ట్ వెళ్ళి అభిషేకం చేసి పూజ చేసి అయితే వస్తూ ఉంటారనమాట. అది విషయము. ఇవైతే మేము ఇంట్లో కొట్టుకున్న కొబ్బరికాయలే. తర్వాత వచ్చేసి ఇక్కడ కూర చేస్తున్నాను, క్యాప్సికమ్ కూర, బుంగ పచ్చిమిరపకాయలు. ఇవి బజ్జీలు చేస్తే బాగుంటుందండి. మొన్న కార్తీక మాసంలో బ్రాహ్మణులకి భోజనాలు పెట్టిన రోజు కూడా క్యాటరింగ్ అప్పుడు చేయించాం కదా, ఆ రోజు కొంచెం ఘాటు ఎక్కువ అయ్యాయి అని అనుకున్నాం, కానీ బాగుంటాయి ఇవి కూడా బజ్జీలకి. ఇక్కడ వచ్చేసి నేను ముందు మూకుడు పెట్టేశాను స్టవ్ మీద పెట్టి నూనె అయితే వేసేసాను. వేసేసి స్టీల్ మూకుడు చెప్పాను కదండి, అది మనము నూనె అంతా స్ప్రెడ్ చేసేస్తే అప్పుడు మనకి అది మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఏ కూర అయినా సరే స్టీల్వి తొందరగా మాడిపోతాయి అని అనుకుంటూ ఉంటాం కదా, అందుకని నేను నూనె వేసేసి ఒకసారి మూకుడు అంతా స్ప్రెడ్ చేసేసాను. చేసేసి ఇంకా అది కాగుతూ ఉంటుంది. ఈలోపు కాయల్లో స్టఫ్ చేసి పెట్టుకుందాము పొడి అనేది అని చెప్పి ముందు కాయలను అయితే కొంచెం చీలిక చేశాను. అది మనం పొడుగ్గా అయినా చేయొచ్చు, అడ్డంగా అయినా చేయొచ్చు. ఆ కాయ వంకర టింకరగా ఉంటుంది అసలే, దాన్ని అది చూడడానికే కట్ చేయడం కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది కదా మనకి. అందుకని చెప్పి వీలుని బట్టి అది ఎలా కుదిరితే అలాగ మనం కట్ చేయొచ్చు. నేనైతే ఇదిగో ఇక్కడ చూసారా, దీన్ని ఇలా మధ్యకి కట్ చేశాను. ఇదేదో బాగుంది అనిపించింది, ఇంకా అలా కట్ చేసి అలా పెట్టేశాను అనమాట. అన్నిటి నేను కాయలన్నిటిని కూడా కట్ చేసి పొడుగ్గా కట్ చేస్తుంటే ఏంటంటే అవి చిన్నగా ఉండడం వల్ల, నాలాగా పొట్టిగా ఉండడం వల్ల అవి కట్ చేస్తే అలా ఓపెన్ అవ్వట్లేదు. అదే అడ్డంగా కట్ చేస్తే మంచిగా ఓపెన్ అవుతున్నాయి, చక్కగా పౌడర్ అందులో స్టఫ్ చేయడానికి బాగుంది వీలుగా. సరే ఇంకా ఆ విధంగా కూర అంతా పొడి అంతా స్టఫ్ చేసేసాను వాటిల్లో. చేసేసి నూనె కూడా కాగిందండి, అందులో కొద్దిగా ఉప్పు అయితే వేసాను. ఇక్కడ మనం ఉప్పు కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే పొడిలో కూడా ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి మనం కొంచెం సరిపోయేలాగా చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసేసి ఈ క్యాప్సికమ్ అన్నీ స్టఫ్ చేసిన క్యాప్సికమ్ అన్నీ ఇందులో వేసేసుకుంటున్నానండి నేను. ఇది వచ్చేసి చాలా తొందరగా మగ్గిపోతుంది క్యాప్సికమ్ కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి కూర చేసుకోవడానికి అసలు. ఇంకా వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. స్టఫ్ చేసిన కాయలన్నీ అందులో వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేసి స్టవ్ని సిమ్లో ఉంచి ఇంకా మధ్య మధ్యలో ఏంటంటే ఆ కాయలు అనేవి తిప్పుతూ ఉండాలి మనం మాడిపోకుండా. లేదా ఒక సైడే ఉన్నాయనుకోండి అటు సైడ్ మాత్రమే వేగిపోయి ఒక కొంచెం సేపు అయిన తర్వాత అవి నల్లబడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుతూ కాయల్ని ఇట్లా టర్న్ చేసుకుంటూ ఉన్నామనుకోండి ఒకదాని తర్వాత ఒకటిగా, అప్పుడు అన్ని కాయలు కూడా చక్కగా వేగుతాయి. ఇంకా మూత పెట్టేసి అదైతే మగ్గిద్దాం మనం. అయితే మీరు కామెంట్లలో నన్ను అడుగుతున్నారు మూకుడు ఎంత పడిందండి, అలా అదేవిధంగా కుక్కర్లు ఎంత పడ్డాయి అని చెప్పనని. నేనైతే ఆన్లైన్లోనే కొనుక్కున్నానండి. కుక్కర్లు వచ్చేసి మూడు కుక్కర్లు సెట్ అవి. ఒక కుక్కర్ ఏమో పెద్దది వస్తుంది. నేను ఎప్పుడు రైస్ పెడతాను కదా స్టీల్ కుక్కరు, మీరు గమనించే ఉండి ఉంటారు, అది పెద్ద కుక్కరు ఫైవ్ లీటర్స్ అది. తర్వాత చిన్నవి రెండు వస్తాయి అన్నమాట, త్రీ లీటర్స్ ఒకటి, టూ లీటర్స్ ఒకటి వస్తాయి. వాటి రెండిటికి మూత మాత్రం ఒకటే వస్తుందండి. మూడు కుక్కర్లు మూతలు మాత్రం రెండే వస్తాయి. పెద్ద కుక్కర్కి ఒక మూత, చిన్న కుక్కర్లు రెండిటికి కలిపి ఒక మూత వస్తుంది. కానీ నేను కొనుక్కొని అయితే ఐదు సంవత్సరాల పైన అయ్యిందండి. కుక్కర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి నాకు. అప్పట్లో నాన్ స్టిక్లో తినకూడదు అని చెప్పనని చాలా న్యూస్లలో వచ్చేవి, ఇంకా అప్పుడు మానేశాను. ఇంకా అల్యూమినియంలో వండడము, నాన్ స్టిక్లలో వండడము. అప్పటి నుంచి కూడా నేను ఈ కుక్కర్స్ యూజ్ చేస్తున్నాను. పైగా నిన్న నేను టిప్ కూడా చెప్పాను కదా, మనం స్టవ్ ఫ్లేమ్ అనేది కుక్కర్ కన్నా ఎక్కువగా పెట్టకుండా మనం కొంచెం తగ్గించి పెట్టుకుంటే కుక్కర్లు మనకి ఎన్ని రోజులైనా వస్తాయండి. బోల్డ్ సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను నేనైతే. అవి మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే ఇప్పుడు ఈ వీడియోలో మీరు పైన మీకు ప్రోడక్ట్స్ అని కనిపిస్తూ ఉంటాయి, అక్కడ మీరు క్లిక్ చేస్తే ఆ వాటి లింక్ కూడా మీకు కనిపిస్తుందండి. ఇంతకు కుక్కర్ల రేట్ ఎంత పడింది అని కూడా అడుగుతున్నారు. అవి వచ్చేసి నాకు మూడు వేల లోపేనండి, రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందలు నాకు గుర్తు కూడా లేదు. అమౌంట్ అయితే అంత పడుతుంది. కానీ మనకైతే బాగా యూజ్ అవుతాయండి. డైరెక్ట్గా అన్నం పెట్టేసుకోవచ్చు, పప్పు పెట్టేసుకోవచ్చు, ఏమైనా కూరలు చేసుకోవాలన్నా కూడా చిక్కుడుకాయ కూరలు కానీ అలాంటివి చక్కగా అందులోనే వేసేసుకోవచ్చు మనం, క్యాబేజీ కానీ అవి. అది కుక్కర్ల విషయం అయితే అది. ఇంక ఇక్కడ వచ్చేసి కూర కూడా చక్కగా వేగిపోయిందండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి మనం అందులో పొడి స్టఫ్ చేసాం కదా, ఆ పొడి కొద్దిగా బయటకు వచ్చేసి ఈ కాయలన్నీ వేగేలోపు ఆ పొడి కొంచెం నల్లబడిపోతుంది. అందుకు నేను ఏం చేశానంటే కాయలన్నీ పక్కకు జరిపేసేసి ఆ నల్లబడిన పొడి కాస్త తీసేసాను బయటికి. అప్పుడు కూర కూడా మొత్తం నల్లబడినట్టుగా కనిపించకుండా బాగుంటుంది కదా. ఇప్పుడు చూపులకు అందంగా ఉంటే నోటికి బాగుంటుంది. ఫస్ట్ మనకి చూపులకి అందంగా ఉండాలి ఏదైనా సరే, తర్వాత నోటికి రుచి అనేది తర్వాత సెకండ్ అన్నమాట. ఆటోమేటిక్గా చూపులకి బాగుందనుకోండి నోటికి కూడా బాగుంటుంది అని నా ఉద్దేశము. ఇంకా నల్లబడిన పొడి కాస్త తీసేసాను, ఆ కొంచెం పొడి. తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా మళ్ళీ పైనుంచి నేను చేసుకు తీసుకున్న క్యాప్సికమ్ క్వాంటిటీకి ఆ పొడి అనేది వేసేసాను.
కారం అనేది వేసి ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా వేడికి ఆ పొడి అనేది సదురుకుంటుంది అనమాట, ఇంకా సరిపోతుంది ఆ కాయలకి. ఈ విధంగా నేను క్యాప్సికమ్ కాయలు కాయలతోటి పొడి చేసి పెట్టుకున్నాను కదా, అదైతే ఇవాళ కూర చేసేసాను. ఆ పొడి ఒకటి ఉంటే చాలండి, వంట చాలా ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది. ఇంకా ఆ పొడితోటి ఇంకా రెసిపీస్ కూడా చేసి చూపిస్తాను నేను మీకు కమింగ్ వీడియోస్లలో. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పానని ఇవాళ అయితే ఓట్స్ ఇచ్చేసానండి. ఇంకా అందులోనే మొన్న గింజలు కొనుక్కొచ్చాను కదా, అవి నేను ఒకసారి ఈ విధంగా తింటుంటే పిల్లలు టేస్ట్ చేశారు, బాగుందమ్మా అని చెప్పనని అన్నారు. ఇంకా అప్పటి నుంచి మాకు కూడా ఇలాగే ఇవ్వవా అని అడుగుతారు. సరే ఎప్పుడన్నా ఈ విధంగా ఇద్దాము అని చెప్పి ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్కి ఇది ఇచ్చేసాను. నట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ వాటివి, అదే గుమ్మడి గింజలు, పం పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ అవి వేసేసి పండు యాపిల్, అదేవిధంగా బనానా కట్ చేసి వేసి ఇచ్చేసాను. పాలల్లో ఓట్స్ వేసి వేడి పాలల్లో వేసేస్తాను. గోరువెచ్చని పాలల్లో ఓట్స్ వేసేస్తే అవి చక్కగా ఇదవుతాయి, ఇక తినేస్తారనమాట పిల్లలు. ఇంకా ఇంకా అది వేసి ఇచ్చేసాను. ఇంక వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. ఇక్కడ మా కృష్ణ వచ్చేసి జీవన్ ఏమో ట్యూషన్ నుంచి రాగానే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాడు. నేనేమో పొయ్యి మీద కూర అవి చేసేసాను, ఇంకా లంచ్ బాక్సులు పెట్టాలి. కృష్ణ వచ్చేసి ఇక్కడ బట్టలన్నీ తీసామండి, మొన్న పిల్లల బట్టలు అన్నీ సదిరాను, బాగా పొట్టిగా అయిపోయాయి. జీవనేమో ఆ పొట్టి పొట్టి బట్టలే వేసుకొని వెళ్తున్నాడు, నాకేమో అది నచ్చట్లేదు, అందుకని చెప్పి అన్నీ తీసేసామన్నమాట. అన్నీ సదిరాను. అవన్నీ కూడా ఒక బ్యాగ్లో సదిరేసేయండి నాన్న, ఎవరన్నా వేరే వస్తారనమాట, వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేద్దాము, వాళ్ళకి యూజ్ అవుతాయి కదా, వేసుకుంటారు అని చెప్పి ఇంకా అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. అంటే నాకు తెలిసిన మెయిడ్ ఉంది, తనకి జీవన్ కన్నా చిన్న పిల్లలు అనమాట. సరే మంచి మంచివి జీన్స్ ప్యాంట్లు షర్ట్లు అండి అన్నీను, ఇక అవి పడేయడం ఇష్టం లేక తనకి ఇస్తే తను వాళ్ళ పిల్లలకి వాడుకుంటుంది అనమాట. సరే ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడతాయి కదా, చిరిగిపోనివి, పైగా కొత్త కొత్తగా ఉన్న బట్టలు అవన్నీను. యూనిఫామ్లు వేసుకొని వెళ్ళడం వల్ల ఏంటంటే పిల్లలకి కొన్ని బట్టలు తొందరగా పొట్టయిపోతున్నాయి. ఇంకా అందుకని అలా తనని పిలిచి ఇచ్చేద్దామని చెప్పి అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కృష్ణ అవన్నీ సదిరేశాడు. తర్వాత ఇంకొకటి వచ్చేసి వాళ్ళు రెడీ అయిపోయారు. ఇంకా కూరేమో నేను కొంచెం తీసి పక్కన పెడుతున్నానండి మా వారికి నాకు. తర్వాత ఈ బాండ్లీలోనే అన్నం వేసి కలిపేసేస్తే తొందరగా అన్నం కూడా చల్లారిపోతుంది, ఇంకా పొడి కూడా మొత్తం సరిపోతుంది కదా, అన్నానికి పట్టేస్తుంది. తర్వాత బాండ్లీ తోముకోవడం కూడా ఈజీ అవుతుంది కదా అని చెప్పనని ఈ విధంగా అన్నం అయితే కలిపేశాను. అయితే జీవనేమో నాకు ఈ కూర వద్దు నాకు అని అన్నాడు. సరే మరి ఏం తీసుకెళ్తావు అని అడిగితే పచ్చడి తీసుకెళ్తానమ్మా అన్నాడు. వామాకు పచ్చడి నిన్న చూపించాను కదా, ఇంకా అది ఉంది, అది పట్టుకెళ్తాను, వాడికి నచ్చింది బాగా, సరే అని చెప్పి వాడికేమో పచ్చడి కలిపిచ్చేసానండి. ఇంకా పచ్చడి అన్నం కలిపిచ్చేసి కృష్ణకి కూర అన్నం కలిపి లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళిద్దరూ అయితే బయలుదేరుతున్నారు. అయితే మీరు కూర మూకుడు గురించి కూడా నన్ను అడిగారండి. కూర మూకుడు కూడా వచ్చేసి అది పదకొండు వందలు ఏమో పడుతుందండి, కానీ చాలా బరువు ఉంటుంది. ట్రిపుల్ ఇది అనమాట, అంటే ట్రిపుల్ లేయర్ కడాయి అని చెప్పనని తీసుకున్నాను నేను.
వెయ్యి రూపాయలు పైనే పడిందండి, నాకు గుర్తులేదు సరిగా. వెయ్యి రూపాయలు పైనే పడింది అది, పదకొండు వందల పన్నెండు వందలు అని అయితే గుర్తులేదు. అంటే లిడ్డుతో పాటు అయితే మనకు ఒక కాస్ట్ ఉంటుంది, లిడ్ లేకుండా అంటే మూత అవసరం లేదు అంటే ఒక కాస్ట్ ఉందన్నమాట. అందులోనే కొంచెం రేటు తక్కువ కూడా ఉన్నాయి, వెయిట్ని బట్టి ఉంటుందేమో మరి, స్ట్రాంగ్నెస్ని బట్టి. స్టీల్ మూకుడే కాకపోతే అది కూడాను. అది కూడా నేను ఇక్కడ ప్రోడక్ట్స్లలో ఇస్తాను. మీరు నన్ను నిన్న కామెంట్లలో అడిగారు, మీరు కొనుక్కోవాలి అనుకుంటే మీకు ఈజీగా ఉంటుంది, అక్కడ చూపిస్తుంది కదా ప్రోడక్ట్స్ అనేది, అది క్లిక్ చేశారంటే మీరు మీకు అవి కనిపిస్తాయండి. అప్పుడు మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను వీడియోకి టైటిల్ ఇస్తాను కదా, ఆ టైటిల్ దగ్గర కూడా మీకు ప్రోడక్ట్స్ అని కనిపిస్తుందండి, మోర్ ఆప్షన్ దగ్గర. అది క్లిక్ చేసినా సరే మీకు కనిపిస్తాయి అన్నమాట ఎక్కడైనా సరే. నేను చెప్పాను కదండి, ఇది వరకు చాలా అవస్థపడేదాన్ని లింక్స్ ఇవ్వడానికి, ఇది మాత్రం నాకు చాలా హాయిగా ఉంది. దానివల్ల ఏంటంటే అన్ని లింక్స్ ఇవ్వగలుగుతున్నాను నేను. ఇంకా అదే అండి, మీకు కావాలనుకుంటే ఎవరైనా తీసుకోవచ్చండి. మీరు అడిగిన మూకుడు కుక్కర్లు సెట్ అయితే ఇంకా అదిను. తర్వాత వచ్చేసి నేను పాలకి మూత పెట్టే చిల్లులు గిన్నె గురించి కూడా అడిగారు. అదైతే ఆన్లైన్లో కొనుక్కోలేదండి, అది నేను ఎప్పుడో బయట తీసుకున్నాం అనమాట. అత్తమ్మ ఇంటి దగ్గరికి చీరలు వాళ్ళు వస్తారు, పాత చీరలన్నీ ఇచ్చేస్తే వాళ్ళకి గిన్నెలు ఇచ్చేవాళ్ళు మాకు. ఆడవాళ్ళు వస్తూ ఉంటారు నెత్తి మీద గిన్నెలు బుట్ట పెట్టుకొని. అప్పుడు వాళ్ళకి అత్తమ్మ పాత చీరలన్నీ ఇచ్చేసేసి ఆ చిల్లులు బుట్ట తీసుకున్నారు. నేనంటే ఎక్కువగా డ్రెస్లే వేసుకునేదాన్ని, ఈ మధ్య నేను కొంచెం చీరలు ఎక్కువగా కట్టుకుంటున్నాను. అది ఎప్పుడో తీసుకుందండి అది మాత్రము. కాకపోతే అలాంటిది కూడా ఆన్లైన్లో దొరుకుతుంది, కావాలంటే చూడండి. లేదా స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళి మనం అడిగినా కూడా మనకి దొరుకుతుందండి అదైతేను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున అక్కడి నుంచి కట్ చేసేస్తే నేను బట్టలు ఆరేసేసుకొని బయటికి అయితే వెళ్ళొచ్చేసాను. వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ సాయంత్రం తినడం కోసం అని చెప్పి పల్లీలు అయితే వేయిస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తా చూడండి పల్లీల స్వీట్ అనేది. మనం తినడం ముఖ్యం అంతే, చేయడం ముఖ్యం కాదు. నాకు రాని వంటనైతే నేను ఇలాగే తీసుకుంటూ ఉంటాను. ముందైతే పల్లీలు వేయించేసుకుంటున్నాను. తర్వాత టీ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు పెట్టాను. ఇంక పాల కుక్కర్ కడగలేదండి, పొద్దున ఖాళీ చేశాను కానీ కడగలేదు. ఇంకా గిన్నెలో పోసి పెట్టేశాను. పొద్దున అన్నం కుక్కర్ కూడా పొంగింది కాస్త, వేరే కుక్కర్ పెట్టాను కదా అది. ఇంకా స్టవ్ అంతా కూడా అలా ఉందన్నమాట. ఇంకా నైట్ ఎలాగో సరే కడుగుతాను కదా అప్పుడు కడిగేద్దాంలే అని చెప్పి బద్దకిచ్చేసాను. తర్వాత టీ అయ్యింది, వడపోసుకొని వెళ్ళి ఇంకా మా వారికి ఇచ్చేసి నేను టీ తాగుతున్నాను. నాకేమో విపరీతంగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఎంతసేపు ఏది చెప్పినా ముందు కాళ్ళు నొప్పుల దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాను అని అంటుంటారు మా వారు. ఇక టీ తాగేసేసి వచ్చాను. పల్లీలు కూడా వేగిపోయి చల్లారిపోయాయి. ఇంకా అవి గోరువెచ్చగా ఉన్నాయి. సరే కొద్దిగా పొట్టు తీసేద్దాము, మరి అచ్చంగా పొట్టుతో తింటే మంచిదని అంటుంటారు కానీ మరి అచ్చంగా ఎందుకులే అని కాస్త అయితే పొట్టంతా నలిపేసి ఇంకా అదంతా చెరిగేసేసి పొట్టు అయితే తీసేసానండి. మూకుడులోనే ఏంటి నువ్వు ఇలాగే చేస్తావా అని మీరు అనుకుంటారేమో, కొన్ని కొన్ని పనులు అయితే ఇలాగే చేస్తానండి. నాకు అస్సలు ఇంకా వాడు వచ్చేస్తాడు జీవను, వాడు రాగానే తినాలి, వాడు ఇప్పుడు ఇది అవ్వాలి చల్లారాలి, వాడు వచ్చాక తినాలి కాబట్టి తప్పదు, కొన్ని కొన్ని ఇలాగే చేసేస్తాను. ఇంకా టకటక పల్లీలు పొట్టంతా తీసేసి బయటికి వెళ్ళి శుభ్రంగా అదంతా బయట వెళ్ళి చెరిగి ఊదేశాను పల్లీలు. కొంచెం మాత్రం పొట్టు అలా ఉంచేసానులేండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాను కదా నేను, ఆ తీసుకున్న అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు బెల్లం తీసుకున్నానండి. ముప్పావు కూడా కాదులేండి, సగానికి కొంచెం అనుకోండి బెల్లం, సగం గ్లాసు బెల్లం తీసుకున్నాను. మీరు మరీ తీపి తినేలా ఉంటే ముప్పావు గ్లాస్ పోసుకోండి, నాకైతే సగం గ్లాస్ సరిపోతుంది అనిపించింది. సగం గ్లాసు బెల్లంలో కొన్ని వాటర్ పోసాను నేను, అంటే జస్ట్ బెల్లము కరిగడానికి మాత్రమే కొంచెం నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టాను. ఒక రెండు మూడు నిమిషాలకి ఆ బెల్లం అంతా కూడా కరిగిపోయిందండి. తర్వాత ఈ పొట్టు తీసిన పల్లీలు అదే మూకుడుతో పాటు స్టవ్ మీద పెట్టేసేసి ఈ బెల్లం అనేది కరిగిచ్చాను కదా, అది వడబోసేస్తున్నాను ఇందులో. మనం బెల్లం స్టవ్ మీద పెట్టి ఓ తెగ పాకం కోసం తిప్పి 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 దాంట్లో నీళ్లు పోసి ఆ నీళ్ళన్నీ ఎగిరేదాకా తిప్పి చేసుకునే బదులు, నాకు రాదు నిజం చెప్పాలంటే ఈ పల్లి పట్టి చేయడము. అత్తమ్మ ఉన్నప్పుడైతే బాగా అత్తమ్మ చేసేవారు అనమాట పిల్లల కోసము పల్లి పట్టి అని, కొబ్బరి లడ్డూలని, అటుకుల లడ్డూలని, ఇట్లాంటివన్నీ, సున్నుండలని, ఇవన్నీ కూడా ఎక్కువగా అత్తమ్మ చేసేవారు. నాకు నేను ఎందుకో నేర్చుకోలేదండి, ఏంటో అత్తమ్మ చేసి పెడితే తినడమే తప్పించి ఇది ఎలా చేశారు అత్తమ్మ, ఇది ఎలా చేశారు అని ఎప్పుడు అడిగేదాన్ని కాదు. ఏంటో అలా అలవాటు అయిపోయిందండి. కానీ అత్తమ్మనైతే తలుచుకోవడం అవుతుంది ఇలాంటివి చేసుకున్నప్పుడు అంతాను. పైగా అత్తమ్మకు కూడా చాలా ఇష్టం అనమాట, స్వీట్ అంటేనే చాలా ఇష్టం మా అత్తగారికి. ఎలాంటి స్వీట్ అయినా సరే ఇష్టంగా తింటారు ఆవిడ, తీయగా తింటుంటారు అన్నీను. ఇంక ఇక్కడ వచ్చేసి పాకం వేసేసిన తర్వాత, పాకం కూడా కాదులేండి, బెల్లం కరిగించిన నీళ్ళు ఇందులో పోసేసిన తర్వాత ఒకసారి స్టవ్ని హైలోను సిమ్లోను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలిపేశాను. కలిపేసేసి ఇంక ఇక్కడ ఈ పల్లీలు అనేది చూసారా ఉడికొచ్చేస్తుంది అనమాట. ఇంకా బెల్లం అనేది ఉడుకుతుంది, కొంచెం బాయిల్ అవుతుంది చక్కగాను. ఇప్పుడు అడుగు మాడిపోకుండా ఒక దగ్గరే ఉండి స్టవ్ని హైలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కూడా కలిపానో లేదో గట్టిపడిపోయింది. ఇక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా దాన్ని చూసారా బెల్లం అనేది చక్కగా ఇదవుతుంది. ఇలా కలపడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క పల్లి గింజకి కూడా బెల్లం అనేది పడుతుంది కదా, తీపిదనం అనేది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ మళ్ళీ ఒక నిమిషం ఆగి మళ్ళీ కలుపుతూ ఇలా చేశాను. ఒక ఐదు నిమిషాలు కూడా పట్టలేదండి నాకు. పల్లీలు వేయించుకోవడం అనేది లేట్. వేగిపోయిన తర్వాత ఇదైతే ఒక రెండు మూడు నిమిషాల పని అంతే, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఇది చల్లారడానికే టైం పడుతుంది మన నోట్లోకి వెళ్ళడానికి. చేయడం మాత్రం చాలా తొందరగానే అయిపోయిందని అనిపించింది నాకు. తర్వాత ఈ విధంగా కలిపేసేసి కొంచెం దగ్గర పడింది అని అనిపించినప్పుడు నాకు, అంటే ఇందాక చూసారు కదా నేను స్పూన్తో, అదే స్పూన్తో తీసుకోండి మీరు, నేనైతే పక్కన ఏది ఉంటే దాంతో వాడేస్తూ ఉంటాను. ఆ ఫిల్టర్ తోటి నేను ఇలా అన్నాను కదా, అన్నప్పుడే అతుకుపోతుంది అనమాట గరిటకి పల్లి అనేది. అంటే ఏంటంటే పాకం పట్టేసింది మనకి, ఇంకా గరిటెకి అతుకుపోతుంది కాబట్టి ఇంకా అది రెడీ అయిపోయిందని నాకు అర్థమైపోయి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఒకసారి ఇలా బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా అది చల్లారుతూ ఉంటుందిలే అని చెప్పాను, ఇంకా అది అలా వదిలేసేసి వచ్చాను. జీవన్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. రాగానే ఇగో బయట కాసేపు ఆడుకుంటున్నాడు వాడు బాల్ తోటి. ఇంకా వాడికి టైం ఉండట్లేదు ఆటలకి, టీవీకి, ఫోన్కి. మా జీవన్కి అయితే టైం దొరకట్లేదు అనమాట ఇప్పుడు. ఆ దొరికిన కొద్ది గొప్ప టైం కూడా ఈ విధంగా స్పెండ్ చేస్తున్నాడు వాడు. నేనేమో ఈలోపు సంధ్య గుమ్మం కూడా ఊడ్చేద్దాము అని చెప్పి ఇంకా బయటకు వచ్చేసి గుమ్మం అయితే ఊడ్చేస్తున్నాను. వాతావరణం చూడండి అసలు ఎలా ఉందో. టైం వచ్చేసి ఐదు ఇరవై కూడా అవ్వలేదండి.
అంత మబ్బుగా ఉంది. వర్షం పడట్లేదు కానీ చల్లగాలులు మబ్బు పడితే ఊరికే రెండు చినుకులు ఏదో నీళ్లు జీలకరించినట్టుగా ఒక రెండు మూడు చినుకులు పడుతున్నాయి అంతేను. ఇక వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది. ఇప్పుడు చలికాలం వచ్చిందా అని అనిపిస్తుంది మాకైతేను. మామూలుగా అయితే మాకు అస్సలు చలే ఉండదు ఎక్కువగా, చాలా తక్కువగా ఉంటుంది. మేము స్వెటర్లు వేసుకొని తిరగడము అనేది చాలా రేర్ అనమాట, చాలా తక్కువ. తర్వాత ఇంకా గుమ్మం కూడా ఊడ్చేసి వచ్చి నేను చేతులు కడిగేసేసుకొని వచ్చి ఇది మళ్ళీ ఒకసారి చూసి బాగా కలిపేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇందాక వీడియో తీయలేదు స్టార్టింగ్ కలిపేది, అంటే జీవన్ వచ్చి కలిపేశాడు యాక్చువల్గా అయితేను, ఇంక వాడు వీడియో తీయలేదు కదా. ఇగోండి ఈ విధంగా వచ్చిందనమాట. చల్లారిన తర్వాత దాన్ని అంతా ఇలా కలిపేసేస్తే ఈ విధంగా ముక్కలు ముక్కలుగా ఇలా వచ్చింది. కొన్నేమో విడివిడిగా పల్లీలు పల్లీలుగా అయితే ఉన్నాయి. ఇంకా అవేంటంటే మనం డైరెక్ట్గా అలా పల్లీలుగా తినేసేయచ్చు. అచ్చంగా ముక్కలుగా కావాలంటే పద్ధతిగా చేసుకోండి. నాకైతే అంత చేయడం రాదు అసలు పల్లీ పట్టి అనేది, ఏదో ఇలా చేసేస్తూ ఉంటాను, కొద్ది కొద్దిగానే చేసుకుంటాను. అందుకే నేను ఎక్కువ క్వాంటిటీ చెయ్యను, కొద్ది కొద్దిగానే చేస్తాను. ఇవాళ రేపు తినేస్తే సరిపోతుంది అది అక్కడికి. ఇంకా ముక్కలుగా ఉన్నవేమో పిల్లలు తింటున్నారు, మేమేమో ఆ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా అవైనా నోట్లో వేసేసుకోవచ్చు, లేదా ఆ పల్లీలు ఒక్కొక్క పల్లీగా కూడా నోట్లో వేసుకొని అయితే తినేసేయచ్చండి. ఇంక ఈ విధంగా అయితే ఈవినింగ్ స్నాక్స్ కింద పల్లీలు బెల్లం వేసి ఇచ్చాను. మా వాడికైతే నచ్చేసిందిట, వాడైతే లైక్ చేసేసాడు అనమాట. ఇంకా మీరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంత దూరం వీడియో చూసారు అంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉండి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా జీవన్కి పెట్టాను. అరే అరే మన ఇద్దరం వీడియోలో కనిపించలేదురా, అసలే నీ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పనని ఇంకా ఒకసారి నేను కూడా టేస్ట్ చూశాను, బాగున్నాయి అనిపించింది. పల్లీలు తినడం ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా స్వీట్ ఇలా చేసుకొని కూడా తినొచ్చండి. ఇంకా మా జీవన్ అయితే ట్యూషన్కి బయలుదేరుతున్నాడు. మా వారు కూడా ఇంకా గుడికి బయలుదేరలేదండి, బయలుదేరాలి ఇంకా ఆయన కూడా ఇప్పుడు ఇంకా వెళ్తారు. ఈరోజు ఇంకా పొద్దున నైటీలు కొనుక్కొచ్చుకున్నానని చెప్పాను కదా మీకు నేను. ఆ నైటీలు అయితే మీతో చూపిస్తాను, మీరు అడిగారు కూడా కామెంట్లలో ఒకసారి చూపించండి అని చెప్పనని. పిచ్చి మొహమా నైటీలు చూపించడం ఏంటి అని అనుకుంటారేమో వీడియో చూసిన వెంటనే, కానీ కాదండి. నైటీలో ఉండే ఆ ఆనందము ఎందులో వస్తుంది చెప్పండి. నిజంగా చెప్పాలంటే మనం ఐదు వేలు కాదు, రెండు వేలు కాదు, పదివేలు పెట్టి పట్టు చీర కొనుక్కున్నా ఒకసారి కట్టుకొని బీరువాలో పెట్టేస్తామేమో కానీ, అదే ఈ నైటీని అనుకోండి మూడు వందలు పెట్టి కొన్నా ముప్పై సార్లు చూసుకుంటాము, రోజు వేసుకుంటాము, ఆనందిస్తూ ఉంటాము కదా. మనం తెల్లారు లేచినప్పటి నుంచి దీంతోనే టైం స్పెండ్ చేస్తామా అని అనిపిస్తూ ఉంటుంది. సరే మరీ పాతగా అయిపోయాయి కదా పిచ్చి నైటీలు అన్నీను. మా వారు పిల్లలు కూడా గొడవ చేస్తున్నారు, అందుకని చెప్పి నిన్న షాప్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు బాగా నచ్చేసాయి చూస్తేను, నైటీలలో కూడా ఇంత సెలెక్షన్ ఉంటుందా అని అనిపించింది నాకు. పాపం ఆవిడ చూపించి ఆవిడని అదే అన్నాను, తీసుకునే రెండు నైటీలకి ఇన్ని చూపిస్తారా అని అనుకుంటున్నారా అండి అని కూడా అన్నాను నేను. అయ్యో అలా ఏం లేదండి అని అంది. ఇందులో కూడా ఎన్ని కలర్స్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడము బాబోయ్ ఇంతసేపా అని, నాకు అంత అవసరం లేదండి అని చెప్పి టక్ టక్ అని ఒకటి రెండు అని ఒక రెండు అయితే తీసేసుకున్నాను. ఆవిడేమో బోల్డ్ వేశారనమాట నా ముందు, ఇదిగోండి ఇది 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 అది అన్ని వద్దండి నాకు, రెండు చాలు, అయినా నాకు అంతసేపు కూడా నేను చూడను తీసుకోను, సింపుల్గా ఇలా తీసేసుకుంటాను అని చెప్పాను అయితే ఇవి రెండు తీసుకొని అయితే వచ్చుకున్నాను. బాగున్నాయండి, free size, three seventy rupees పడ్డాయండి cost మాత్రం. అంటే కాటన్ కదా, కొంచెం షింక్ అయినా సరే కాస్త హాయిగా ఉంటుంది. కాస్త లూజ్ ఉన్న ఒక కుట్టు వేసుకొని వేసుకోవచ్చేమో కానీ ఇరవై ముప్పై రూపాయలకి కకృతి పడి మూడు వందలని మూడు వందల ఇరవై అని చిన్న సైజు తెచ్చుకొని అవి సరిపోక మళ్ళీ బాధపడే బదులు ఈ అవస్థ అంతా ఎందుకు, ఆ ఇరవై ముప్పై రూపాయల గురించి కాంప్రమైజ్ అయ్యి అదే కొంచెం పెద్దది తెచ్చుకుంటే ఒక కుట్టు వేసుకున్న ఇబ్బంది ఉండదు మనకి, కావాలంటే ఆ కుట్టు ఉంచొచ్చు లేకపోతే తీసేయొచ్చు కదా అని చెప్పి కొంచెం పెద్ద సైజే తెచ్చుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇరవై ముప్పై రూపాయల సేవింగ్స్ గురించి చూసుకుంటే మూడు వందలు మూడు వందలు ఆరు వందలు లాస్ కదండి. ఆ రెండు నైటీలు టైట్ అయిపోయాయి అంటే లేనిపోని గొడవ అని చెప్పి ఎక్కడైతే మనం ఒక పది రూపాయలు పెట్టాలో అక్కడ పెట్టాలి, ఎక్కడైతే మనం సేవింగ్స్ చేసుకోవాలో పది ఇరవై రూపాయలు అయినా సరే గట్టిగా పట్టుకొని సేవింగ్స్ చేసుకోవాలండి. అందుకని చెప్పి ఇంక ఈ విధంగా అయితే తెచ్చేసుకున్నాను. టైం వచ్చేసి రాత్రి పదిన్నర అయింది. నాకేమో ఇంకా నిద్ర వచ్చేస్తుంది. రాత్రి మాత్రం పిల్లలకి అన్నాలే పెట్టేశానులేండి. మేము కూడా టిఫిన్ తినేసామండి. ఇంకా మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, నా పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.